హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు మీకు వీడియో చూడగానే అర్థమైంది కదండి, రాఖీ స్పెషల్. మనందరికీ ఎంతో ఇష్టమైన పండుగ కదా. ఈ రాఖీ స్పెషల్ మనం ఎప్పుడూ షాప్ నుంచి తెచ్చే స్వీట్లు కాకుండా ఈసారి మాత్రం మీ సోదరుల కోసం మలై కోవాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా తక్కువ టైంలో ఇది మనకి ప్రిపేర్ అయిపోతుంది. మరి రాఖీని కట్టిన తర్వాత సోదరులకు స్వీట్ తినిపించడం అన్నది మన సంప్రదాయంలో ముఖ్యమైన భాగం. మరి ఎప్పుడు స్వీట్ షాప్ నుంచి తెచ్చే స్వీట్లే కాకుండా ఇలా మీ చేత్తో చాలా సింపుల్గా త్వరగా అయిపోయే మలై కోవాని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా తేలిక. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి మనం చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియో మొత్తాన్ని చూసిన తర్వాత మీరు కూడా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఎంతో సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ మలై కోవాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మలై కోవా కోసం ముందుగా స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 కప్పుల వరకు పాలని, చిక్కటి పాలని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చిక్కగా ఉండే గేదె పాలని తీసుకుంటున్నాను, మీరు ప్యాకెట్ పాలని తీసుకున్నా పర్వాలేదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు మనకు అంచులో వచ్చే ఈ మీగడ్ని మధ్యలోకి లాక్కుంటూ ఇది కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు మరిగించుకోండి. ఇదిలా మనకు కొంచెం దగ్గరగా వచ్చింది కదా, ఇందులో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకుందాం. ఈ షుగర్ వేశాక మళ్ళీ ఇది కొంచెం పలచగా అవుతుంది, మళ్ళీ దీన్ని దగ్గరగా తిప్పుకోవాలి. ఈ షుగర్ మొత్తం ఇలా మెల్ట్ అయిపోయింది కదా, ఇందులో ఇప్పుడు 2 కప్పుల వరకు పాల పొడిని కొలుచుకోవాలి. అంటే మనం ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు మిల్క్ పౌడరు. అయితే ఇది స్వీట్నెస్ ఉన్న మిల్క్ పౌడర్ నేను యాడ్ చేస్తున్నాను కాబట్టి ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేశాను. అలా కాకుండా మీరు స్వీట్నెస్ లేనిది ఏది యాడ్ చేసుకుంటే మాత్రం షుగర్ని కొద్దిగా పెంచుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకుంటూ బ్యాచెస్లో మనం ఈ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒకేసారి వేసేయకండి, అది లమ్స్లా ఫామ్ అయిపోతుంది. మనకు ఒకవేళ లమ్స్లా ఫామ్ అయి ఉంటే దీన్ని ఇలాగ మ్యాష్ చేసుకుంటూ మనం దీన్ని తిప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి పౌడర్ని వేసుకుందాం. ఇలా మొత్తం పాల పొడిని అంతటిని బ్యాచెస్ లాగా వేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనకు మిక్స్ అయింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఇది మనకి లమ్స్ ఫామ్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది. ఇలా నెయ్యిని వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా పౌడర్ని వేసుకుందాం. ఇలా మొత్తం పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలాగా కలిపేసుకోవడమే. ఇప్పుడు ఈ మిశ్రమంలో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం.
దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ఎక్కువ నెయ్యి పట్టదు, అలాగే టైం కూడా ఎక్కువగా తీసుకోకుండా చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. ఈ రాఖీకి తప్పకుండా మీరు ఈ స్వీట్ని తయారు చేసి మీ సోదరులకి తినిపించండి. ఈ మలై కోవా మనకి రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది కదా. అలాగే మనం ఇలా ఫోల్డ్ చేస్తే ఇది ఇలాగా ఉండిపోతుంది అంటే మనకి ఇది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని వేరేగా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా నెయ్యిని గ్రీజ్ చేసుకుని ఈ పళ్ళెంలోకి మనం ప్రిపేర్ చేసుకున్న కోవాని తీసుకుందాం. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం అన్ని వైపులా ఈవెన్గా సర్దేసుకోండి. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేదా బిళ్ళల్లాగైనా చేసుకోవచ్చు. అయితే ఇందులో నేను ఇలాచీ పౌడర్ ఏమీ యాడ్ చేయలేదు. ఈ ఫ్లేవరే చాలా బాగుంటుంది, మిల్క్ ఫ్లేవరే. మీకు నచ్చితే మీరు ఇలాచీ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కాసేపు చల్లారనిద్దాం. ఇది కొద్దిగా చల్లారింది కదా, ఇప్పుడు దీన్ని పీస్ కట్ చేద్దాం. అంతేనండి, ఎంతో టేస్టీగా మనకి మలై కోవా అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఇది మనకి ప్రిపేర్ అయిపోతుంది. మీకు అందరికైతే చక్కగా నచ్చుతుంది. ఏంటి ఫ్రెండ్స్, ఈ మలై కోవా రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Nade Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.